డాక్టర్ చిరంజీవి కళా పరిషత్ అధ్యక్షులు గెంబలి జగదీష్ ఆధ్వర్యంలో చిరంజీవి జన్మదిన వేడుకలు విశాఖపట్నం డాబా గార్డెన్లో గల అల్లూరి విజ్ఞాన కేంద్రంలో అంగరంగ వైభవంగా మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా వివిధ నగరాల్లో గల గొప్ప గొప్ప కళాకారులు పాటలు, నృత్యాలతో మరియు అధ్యక్షులు మరియు గాయకులు జగదీష్ చిరంజీవి పాటలతో పాటలు మెప్పించారు. ఈ కార్యక్రమానికి మెగా చీఫ్ గెస్ట్గా ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతరావు మరియు రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు బోయిన గోవిందరాజులు మరియు రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, కంచరపాలెం కళింగ వైశ్య అధ్యక్షులు పాల్గొని పలువురు గెంబలి జగదీష్ పంతులని సన్మానించారు. రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ చిరంజీవి అంటే కేవలం మెగాస్టార్ మాత్రమే కాదు, మూర్తి భవించిన స్ఫూర్తి అని మెగాస్టార్ చిరంజీవిపై ప్రశంసలు గుప్పించారు. అబ్దుల్ కలాం చెప్పినట్లుగా పెద్ద కలలు కనడం, ఆ కలల్ని సాకారం చేసుకునేందుకు కష్టపడడం అనే జీవన వేదానికి చిరంజీవి ప్రస్థానం నిదర్శనమని రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కళింగ వైశ్య నాయకులు, చిరంజీవి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్, 2 ఏఎన్ఆర్, 3 మెగాస్టార్, కానీ 4 కంచర్ల స్టార్ గారికి స్టార్ట్ అయింది. చాలా సంతోషం సార్. కళాకారులు చాలా ప్రోత్సహిస్తున్నారు. కళాకారుల ప్రతిభని 10 మందికి తెలియపరిచేటట్టు మా సోదరుడు గెంబలి జగదీష్ మరి అందరికి కూడా ఆత్మీయత ఆహ్వానిస్తూ అందరికీ కూడా ఎంతో సంతోషపడుతూ ఈ రోజు మ్యూజికల్ నైట్ అంటే ఏం మామూలుగా లైట్ వేసి డ్యాన్స్ వేసేస్తా ఉన్నారు, కానీ ఈయనే రియల్ స్టార్ అయిపోయారు ఇక్కడ. Really hats off. ఈ సందర్భంగా చిన్న రిక్వెస్ట్ సార్, మీరు తీసే సినిమాలు ఏమైనా మా బ్రదర్ కూడా చిన్న అవకాశం కల్పించారు సార్. ఎందుకంటే ఆ రియల్ స్టార్ ని ఈ సభా వేదిక కాకుండా పబ్లిక్ లో కనిపించే విధంగా మాకు అవకాశం కల్పించిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమంలో మాకు భాగస్వాములు చేసినందుకు ఆ భార్యాభర్తలిద్దరికి ఒకసారి నాని. చాలా చక్కగా ఎక్సలెంట్ గా కార్యక్రమం సార్. సార్ ఒకసారి వినండి సార్. సార్ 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 నేను నీ మీద అభిమానంతో నీ యొక్క కళాకారుని నుండి ప్రతిభను చూసి మీ భార్యాభర్తలకి మేము సార్ ఒకసారి మీరు సార్ మీ చేతి సార్. గోవిందరాజు గారు అనేరా ఒకసారి వచ్చేస్తారు కదా. ఒక్కసారి మా సోదరుడు మా కులంలో ఉండి చాలా ప్రఖ్యాతిగాంచిన వ్యక్తిగా మేము భావిస్తూ సార్ గోవిందరాజు ముందుకు వస్తారు సార్ అనేరా సార్. Thank you.
Thank you, wish all the best and congratulation. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నువ్వు చేసే ఏ కార్యక్రమానికి నా వంతు సహాయం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ thank you once again.
Thank you sir, thanks sir. ఇప్పుడు మన
కంచర్ల అచ్యుతరావు గారికి వారికి వేదిక పైన వివిధ రంగాలకు సంబంధించినటువంటి పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆస్వాదిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు బోయిన గోవిందరాజులు అండి. నేను తెలుగుదేశం పార్టీ స్టేట్ సెక్రటరీని. మా ఉత్తరాంధ్ర జిల్లాలో కళింగ కోమటి కులానికి నేను రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో 54 కార్పొరేషన్లు ఉంటే ఆ కార్పొరేషన్కి, కళింగ కోమటి కార్పొరేషన్కి నేను కన్వీనర్గా ఉన్నానండి. ఈరోజు నన్ను జగదీష్ గారు మా కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి ఆయన నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమానికి తప్పకుండా రావాలని కోరారు. మీ విశాఖపట్నంలో ఈ కార్యక్రమానికి నేను వచ్చినందుకు ఎంతో గర్వపడుతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. మాది టెక్కలి కాన్స్టిట్యున్సీ అండి. నేను అక్కడ కోటబొమ్మాళికి 24 సంవత్సరాలు, 14 సంవత్సరాలు సర్పంచ్ చేశానండి, నేను నా శ్రీమతి కలిపి. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాల్లో కూడా భాగస్వామి అయ్యే వ్యక్తులం కాబట్టి మా కమ్యూనిటీలో మమ్మల్ని గౌరవిస్తున్నారు. మీ అందరి ఎదురుగా వచ్చి ఈ రోజు మాట్లాడి విశాఖపట్నం మనందరికి కూడాను తల అంటే మనందరికి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం అంటే మనందరికీ ఒక ఆర్థిక రాజధానిగా ఎదుగుతున్నటువంటి విశాఖపట్నం నగరంలో ఇదంతా కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, జగదీష్ గారు నన్ను ఆహ్వానించినందుకు వారికి, మరి పెద్దలందరూ ఉన్నారు, కార్పొరేటర్ గారు ఉన్నారు, ఇంకా ఈ అందరూ పెద్దలందరూ కవులు ఉన్నారు, ఈ కళాకారులు ఉన్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జగదీష్ ఇంకా ఆయన ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
ప్రతి సంవత్సరం చిరంజీవి గారి జన్మదిన వేడుకలు మా చేతుల మీదుగా జరగడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే చేస్తాం, అలాగే మరి బాలకృష్ణ గారి బర్త్డే చాలా ఘనంగా చేస్తాం. మరి చిరంజీవి గారి బర్త్డే అంటే నేను ప్రజారాజ్యంలో ఫస్ట్ ఈ సిటీలో రాజకీయ చైతన్య కార్యాలయం పెట్టింది ప్రజారాజ్యంది ఈ కంచర్ల అచ్యుతరావు.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి రాజకీయ చైతన్య కార్యాలయం నేనే పెట్టాను ఆరిలోవలో. మరి ఆ రోజు నుంచి చిరంజీవి గారిని దగ్గరగా చూసిన వ్యక్తిగా ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆవేదన, మరి ఆయన ఆ కంటిన్యూషన్ రాజకీయాలు లేకపోయినా మరి ఆయన యొక్క ఆశయాల్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అవి నిర్వర్తించడం జరుగుతూ ఉంది. మరి అలాంటి చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీలో చూస్తే చాలామందికి ఒక్కసారి హీరో అయిపోవాలనిపిస్తుంది, లేదా డబ్బులుంటే ప్రొడ్యూసర్ అయిపోవచ్చు, లేదు మనకి యాక్టింగ్ మీద నాలెడ్జ్ ఉంటే కనుక డైరెక్టర్ అవ్వచ్చు. కానీ హీరో అవ్వడం అనేది చాలా కష్టమైన పని. ఆ ఈవెంట్ మిక్స్ చేస్తారు, ఆ కళాకారులందరూ ఆ ఈవెంట్ని చాలా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇది కొంతమందికి సాధ్యపడుతుంది. అంటే ఈవెంట్ని ఈవెంట్లా చేసేవాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా అంటే ఎంత ఎనర్జెటిక్గా చేస్తారంటే అందులో మరి గెంబలి జగదీష్ గారు బాగా చేస్తారు. మరి ఆయన అడగగానే ఆయన ఏ ప్రోగ్రామ్ అయినా అలాగే కళాకారులు ఈ విశాఖపట్నంలో మళ్ళీ స్టేజ్ మీద నేను చెప్తున్నా, ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఏ అవసరం ఉన్నా ఈ కంచర్ల అచ్యుతరావు ఎప్పుడు మీ ముందుంటాడు, ఉన్నాడు, ఉంటాడు కూడా. మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన జగదీష్కి మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much sir. Cake celebration ముందు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అంటే కోరాడ శ్రీనివాస్ గారు కొంచెం ప్రతి
అందరికీ నమస్కారం. ఈరోజు
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ